నమస్తే. పులివెందుల్లో సుమారు జడ్పీటీసీకి పోటీ చేస్తున్న గెలుపు కోసం అక్కడ ఉన్న పదివేల ఓట్లు పదివేల ఓట్లు మాకే పడాలి, మేమే విజయం సాధించాలని చెప్పి ఒక పక్క బీటెక్ రవి గారు, సీఎం రమేష్ గారు, ఆదినారాయణ రెడ్డి వీళ్ళు ముగ్గురు పోటీ పడి మరీ బీటెక్ రవి గారి మిస్సెస్ని గెలిపించడానికి చాలా కష్టపడుతున్నారు. మరోపక్క అవినాష్ రెడ్డి గారు, సతీష్ కుమార్ గారు వీళ్ళిద్దరూ గట్టిగా పోటీపడి కూటమికి ఒక షాక్ ఇవ్వాలని చెప్పి పులివెందులో పోటాపోటీగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా చూస్తే కేవలం ఒక జడ్పీటీసీ చైర్మన్ ఈ పదవి కోసం ఎంత గట్టి పోటీ చూడండి. ఇది మొన్న రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు జరిగింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు పులి పులివెందులో జరిగేది ఒక ఎత్తు. చంద్రబాబు గారి టార్గెట్ ఒకటి, జగన్ గారి గడ్డ మీద చంద్రబాబు గారు ఉన్నంత వరకు టీడీపీ జెండా ఎగరవేయడం చంద్రబాబు గారి లక్ష్యం. జగన్ గారి లక్ష్యం ఏంది? ఏ జిల్లాలోనైనా సరే ప్రజలు వాళ్ళ సొంతగా వాళ్ళ ఇష్టపూర్వకంగా మనకు ఓట్లు వేస్తే ఆ జిల్లాలో మన జెండా ఎగరవేద్దాం అనేది జగన్ గారి లక్ష్యం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ కొన్ని వందల కోట్లు ఖర్చు పెడతానికి కూడా ముందుకు వస్తుంది. ఎందుకు? ఇది ఒక ఫిస్టేజ్ అయిపోయింది. ఎట్టి పరిస్థితిలో జగన్ గారి గడ్డ మీద మన వాళ్ళే జడ్పీటీసీ చైర్మన్ కావాలి, ఈ పులివెందులో మనమే విజయం సాధించాలి అన్నదే కూటమి పార్టీ లక్ష్యం. ఇప్పుడు ప్రజెంటు బీటెక్ రవి గారు, ఆదినారాయణ గారు, సీఎం రమేష్ గారు వీళ్ళు ముగ్గురే పోరాటం చేస్తున్నారు. ఏది ఇక్కడ గెలవడానికి. పన్నెండు తారీఖు ఎలక్షను. ఈ ముందే వైసీపీ పార్టీ వాళ్ళకి చెందిన వాళ్ళందరినీ రాత్రి మనం చూసాం, కార్లు మొత్తం ధ్వంసం చేశారు. ఇదే వైసీపీ పార్టీ వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా భౌతికంగా దాడులు చేశారు. వాళ్ళందరూ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. ఒకటి, మీరు గెలవాలనుకుంటే గెలవచ్చు ఏదో విధంగా, అదేం పెద్ద సమస్య కాదు. పోనీ ఈ ఒక్క సీటు, ఈ జడ్పీటీసీ సీటు గెలిచినంత మాత్రాన జగన్ గారికి అయితే వచ్చే నష్టం అయితే లేదు. గెలిచినా ఓడిపోయినా జగన్ గారు వచ్చే నష్టం లేదు, ఆ పార్టీకి లేదు. కాకపోతే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం గమనిస్తున్నారు కాబట్టి ఈ పులివెందుల కానీ ఈసారి టీడీపీ కానీ కూటమి కానీ ఓడిపోతే పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం పడిపోయినట్టే. ఎందుకంటే చంద్రబాబు గారు ఈ మూ ఒకటిన్నర సంవత్సరంలో మంచిగా చేస్తే పులివెందుల్లో విజయం సాధించాలి. ఆ జగన్ గారి గడ్డైనా జగన్ గారి ఇల్లాకైనా ఏదైనా సరే చంద్రబాబు గారు విజయం సాధించాలి. ఈ పులివెందుల్లో కానీ ఇప్పుడు కానీ ఓడిపోతే మటుకి పూర్తి స్థాయిలో ఈ కూటమి పార్టీ ఈ పులివెందుల గడ్డ మీద అటర్ ఫ్లాప్ అయినట్టు. వీళ్ళు చేసే ప్రయత్నాలు, వీళ్ళు చేసిన ప్రచారాలు, వీళ్ళు చేసిన దాడులు మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయినట్టు. ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ చూస్తే వైసీపీ వాళ్ళ లక్ష్యం ఏంటంటే మేము డబ్బు ఖర్చు పెట్టకుండా ఏదో ఒక విధంగా మా కష్టాలు మేము పడి ఇంటింటికి తిరిగి ప్రచారం చేసుకుని మేము విజయం సాధిస్తాం అని చెప్పి వైసీపీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. మన వాళ్ళు ఏంటంటే ఇది ఒక ఫిస్టేజ్గా తీసుకొని ఏదో ఒక విధంగా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి రేపు పన్నెండు తారీఖు ఎలక్షన్ లోపే వైసీపీ పార్టీలు ఎవరైతే ఈ పులివెందులో కీలకంగా ఎవరిస్తున్నారో వాళ్ళ కిడ్నాప్ చేసేసి వాళ్ళ మీద దాడులు చేసి మనం ఏదో ఒక విధంగా విజయం సాధించాలి అన్నది వీళ్ళ లక్ష్యం. చంద్రబాబు గారి టార్గెట్ కూడా అదే. అక్కడ ఒక ప్రాణం పోయినా పర్లేదు, వాళ్ళు కొట్టుకున్నా పర్లేదు, ఏదో ఒక విధంగా మనం విజయం సాధించాలన్నది చంద్రబాబు గారి లక్ష్యం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పులివెందుల్లో గెలవడం అనేది చాలా గొప్ప విషయం. అది ఏ పార్టీ గెలిచిద్ది అనేది ఇక అక్కడున్న ప్రజలు నిర్ణయిస్తారు. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఇది జగన్ గారి గడ్డ కాబట్టి వైసీపీ గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకు ఒకవేళ వైసీపీలు ఇప్పుడు డబ్బులు పెట్టలేకపోయినా కొంచెం జగన్ గారి మీద ఉన్న సానుభూతితోటైనా, జగన్ గారు మా జిల్లా వాళ్ళు మా వాళ్ళే అన్న సానుభూతి అయినా మేబీ జగన్ గారిని గెలిపించుకునే అవకాశం ఉంది అక్కడ పులివెందుల్లో. లేదు వీళ్ళు ఇప్పుడు డబ్బులు పెట్టలేము, పూర్తి స్థాయిలో వీళ్ళ పవర్ లేదు కాబట్టి రేపటి రోజున ఎలక్షన్కి పోలీస్ అధికారులను ఉపయోగించైనా సరే ఏదో విధంగా నామినేషన్లు అయిపోయినాయి, ఎలక్షన్ రోజైనా సరే కొన్ని తారుమారు చేసి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు గెలిచే అవకాశం ఉంది, ఇది కూటమి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి కానీ చూస్తే పులివెందుల చాలా క్రిటికల్గా మారిపోయింది. గంట గంటకి పులివెందులలో రాజకీయం మారిపోతుంది. పోటా పోటీగా ప్రచారాలు, పోటా పోటీగా దాడులు, పోటా పోటీగా విమర్శలు, ఇలా చేసుకుంటూ పోయే కాడికి అసలు పులివెందుల్లో ఏకగ్రీవం చేసుకుంటే అయిపోయింది కదా. ఇష్టపరంగా ఎవరి పాటికి వాళ్ళు దాడులు చేసుకుంటా, ఎవరి పాటికి ఎవరి పాటికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసుకుంటా పోయే కాడికి అసలు ఏకగ్రీవం తీసుకుని కూటమి వాళ్ళు తీసుకుంటే అయిపోద్ది. కానీ ఈ వైసీపీ వాళ్ళు ఒక ఛాలెంజ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి తెలియాలి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పదిహేను నెలల్లో ఏం చేసింది అనేది ఒక పులివెందుల్లోనే వైసీపీ కానీ జడ్పీటీసీ చైర్మన్ గెలిస్తే ఇక రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి జరుగుతున్నాయి అన్నీ తెలిసిపోతాయి అని చెప్పి వైసీపీ వాళ్ళు ఒక పట్టుబట్టి ఎట్టి పరిస్థితిలో ఈ జడ్పీటీసీలో కూటమి పార్టీని ఓడించడానికి ఒక కంకణం కట్టుకున్నారు. మేబీ చూద్దాం, ఈ పులివెందుల రేపు పన్నెండో తారీఖు జరిగే అసెంబ్లీ ఈ పులివెందులో జరిగే పన్నెండో తారీఖు ఎలక్షన్లో వైసీపీ గెలిస్తే అక్కడ ఉన్న పులివెందుల ప్రజలు సేఫ్ జోన్, కూటమి కానీ గెలిస్తే మట్టుకి కొంచెం ఎదురు దెబ్బలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. Thank you.